హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మేము కొబ్బరి చట్నీ చేస్తున్నాము. మేము ఏమేమి వేస్తామో మీకైతే మా వీడియోలో చూపిస్తాము. ముందుగా అయితే నేను కొబ్బరి వేయించుకోవడానికి కడాయి పెట్టుకున్నాను. Two teaspoons of oil అయితే వేసేసుకున్న తర్వాతకి కొబ్బరి అనేది నేను వేసేసుకున్నాను. వేసుకున్నాక కొబ్బరిని అయితే బాగా కలుపుకోండి. ఆ తర్వాతకైతే నేను కొబ్బరి చట్నీలకైతే నేను చింతపండు కూడా వేద్దాం అనుకుంటున్నాను. నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాతకి ఒక కడాయి పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెము ఉప్పు, కొంచెం ఆయిల్ అయితే నేను పోసేసుకొని అయితే అవి వేంపుకున్నాను అన్నమాట. వేంపుకున్న తర్వాతకైతే అవి మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టే ముందైతే నేను జారిలోనైతే జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయలు, కల్లుప్పు, ఇంకా నేను ఏవైతే వేయించుకున్న చిల్లీస్ అయితే ఉన్నాయో అవి, ఇంకా నేను నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకొని అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. ఆ తర్వాత మనం వేయించుకున్న కొబ్బరి కూడా మనము మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్న తర్వాత అయితే కొబ్బరి పచ్చడికి పోపు పెట్టాలి. కొబ్బరి చట్నీ పోపు ఎలా వేయాలో చూసేద్దామా? కడాయి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత two tablespoons of oil వేసేసుకున్నాను. నేనైతే జీలకర్ర కొద్దిగంత వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను, ఇంగువ పొడి వేసేసుకున్నాను, కొద్దిగంత పసుపు అయితే నేను వేసేసుకున్న తర్వాతకైతే కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఏదైతే మనం మిక్స్ పట్టుకున్న కొబ్బరి పొడి అయితే ఉందో అదైతే నేను పోపులోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాతకైతే బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్లీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా కొబ్బరి పచ్చడిని? మీరు కూడా ఇలానే చేస్తారు అంటే నా వీడియోకి లైక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.